అదే మీకు నరక ప్రయాణం.
దాన్ని ఆఫ్ చేయించండి మైక్. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దయచేసి ఒక 5-6 మంది తప్ప మిగతా వాళ్ళందరూ అక్కడ కూర్చోండి. సార్ కొంచెం సలహాలు సూచనలు సారు మేము ఇస్తాము, కూర్చోండి దయచేసి. అక్కడ ఆటోల దగ్గర నిలబడకండి, వెనకాల చైర్లు ఉన్నాయి, ఆ చైర్లలో అందరూ కూర్చోండి దయచేసి. ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఇక్కడ ఉండండి, మిగతా వాళ్ళందరూ కూడా దయచేసి అక్కడ కూర్చోండి, చైర్లలో కూర్చోండి. మీరు కూడా కూర్చోండి, ఎవరో ఒకరిద్దరు ఉండండి అంతే, కూర్చోండి. మీ లీడర్లు మీ అసోసియేషన్ తరఫున ఎవరు ఉన్నారో వాళ్ళు ఇక్కడ ఉండండి, కూర్చోండి అమ్మా, అక్కడ కూర్చోండి, అంతా కూర్చోండి, కూర్చోండి దయచేసి కూర్చోండి. వెనకాల ఉన్న వాళ్ళు కూడా కూర్చోండి. చైర్లు ఉన్నాయి, ఆ చైర్లు వెనకాల ఒకవేళ ఎండ అనుకుంటే ఇటువైపు ముందు తీసుకొని కూర్చోండి, కూర్చోండి దయచేసి అందరూ కూర్చోండి. ఆ వెనకాల చైర్లు ఇంకా చాలా ఖాళీ, ఎవరు కూడా నిలబడొద్దు, దయచేసి కూర్చోండి. బాబు మీ డ్రమ్స్ కొట్టే వాళ్ళు మీరు కూడా కూర్చోండి, కూర్చోండి ఒక 5 నిమిషాలు కూర్చోవాలి, దయచేసి అందరూ కూర్చోండి. సార్ మాట్లాడండి.
రహదారి భద్రత మాసోత్సవాలు నల్లచెరువు మండలం నల్లచెరువు ఇవాళ రవాణా శాఖ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అది చాలా గ్రాండ్గా, నిజంగా ఇంత నేను గ్యాదరింగ్ లాస్ట్ టైం కంటే ఈసారి చాలా బాగుంది. మన వాళ్ళు నిజంగా మన ఎమ్మెల్యే గారు చెప్తా ఉంటారు, అందరూ బాగుండాలా, అందరూ మనం ఉండాలా, హెల్మెట్ వేసుకోండి అని. సారే ఒకరోజు వచ్చి హెల్మెట్ వేసుకొని అందరికీ కూడా ఫ్లెక్సీలు కూడా వేయించాం. ఆయన కూడా చెప్తాడు సారు, అందరూ రహదారి సూచనలు పాటించాలని. ఈరోజు నుండి చాలా బాగుంటా ఉండే. సో ప్రజెంట్ అందరికీ కూడా రవాణా శాఖ ధన్యవాదాలు తెలియజేస్తుంది.
कट करो अच्छा था डालने का।
మొదటగా మన SI గారిని, మక్బూల్ బాషా గారిని ఒక రెండు మాటలు మాట్లాడేస్తే మళ్ళీ నేను లాస్ట్లో మాట్లాడేసి క్లోజ్ చేద్దాం.
MLA.
Sir thank you sir. యాక్చువల్గా సార్ నేను ఇంతకుముందు మాట్లాడుకునేది ఏమంటే, ఇది ఒక పొలిటికల్ ప్రోగ్రామ్కి ఏ రకంగా అయితే వాళ్ళు ఆర్గనైజ్ చేసినప్పుడు చాలామందిని గ్యాదర్ చేస్తారో, ఇక్కడ ఎవరికి వాళ్ళు రవాణా శాఖ పోలీస్ శాఖ కలిపి మనకేదో ఉపయోగపడే విధంగా ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. మనమందరం ఇన్వాల్వ్ కావాలని చెప్పేసి ఆటో డ్రైవర్లు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా వాలంటీర్స్ వాళ్ళకంతా వాళ్ళే ముందుకు రావడం అనేది నిజంగా శుభ పరిణామము. నేను కూడా అనుకోలేదు ఇంత గ్రాండ్గా ఏర్పాటు చేస్తారని చెప్పేసి. సుధాకర్ కావచ్చు, రఫీ కావచ్చు, వీళ్ళంతా చాలా ఉత్సాహంతో మీరేదో మా కోసం కార్యక్రమం ఏర్పాటు చేశారు సార్ అని చెప్పేసి నిజంగా అనుకోలేదు ఇంత బాగా గ్రాండ్గా ఏర్పాటు చేస్తారని చెప్పేసి. అయితే మనము ఎంత గ్రాండ్గా ఏం చేసినా కూడా ఇది కేవలం ప్రోగ్రాం ఏర్పాటు చేసిండేది మీరందరూ బాగుండాలా, రోడ్డు ప్రమాదాల బారిన పడి మీరైతేనేమి మీ కుటుంబం అయితేనేమి చిన్న భిన్నం కాకూడదు, మీరు బజారు పాలు కాకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని మీరు ఈ కార్యక్రమం ద్వారా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఇంతకుముందు మనం యాక్సిడెంట్ అయితే ఒకవేళ బండి యాక్సిడెంట్ చేసిన తర్వాత యాక్సిడెంట్ చేసినటువంటి వ్యక్తి అక్కడి నుంచి పారిపోయినా కూడా పెద్ద విషయం ఏం కాదు. మొన్న మన దగ్గర హైవే మీద ఈ ముస్తఫా రైస్ మిల్ దగ్గర ఒకటి యాక్సిడెంట్ జరిగింది. కొంతమందికి తెలిసిండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. ఎందుకంటే యాక్సిడెంట్ అయినా పొద్దున్న తెల్లారి 5 గంటలకంతా అంతా క్లియర్ చేసేసినాం, అక్కడ ఏమి యాక్సిడెంట్ జరిగింది అన్న ఆనవాళ్ళు కూడా లేవు. రాత్రి 1:30కు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ రైస్ మిల్ దగ్గర సుబ్బరాయనపల్లికి సంబంధించినటువంటి రైతులు కొంతమంది ఆ బియ్యం ఆడించుకొని ట్రాక్టర్తో పాటుగా బియ్యం వేసుకుని పోతా ఉంటే రైసులు ముందుగా ఆదిలాబాద్కి సంబంధించినటువంటి ఒక లారీ డ్రైవరు ఫుల్గా తాగేసి ఇటు చెన్నై నుంచి ఆదిలాబాద్ పోవాలనే ఆతృతతో ముందు పోతున్నటువంటి ట్రాక్టర్ని కొట్టడం జరిగింది. కొట్టేసి ఏముందని ఎంత రాత్రిపూట ఎవరు చూస్తారులే ఏమనే ఉద్దేశంతో అక్కడి నుంచి పారిపోవడం జరిగింది లారీ తీసుకొని. అదృష్టం కొద్దీ అక్కడ మనకు కదిరిలో పోలీసులు ఆ లారీని పట్టుకోవడం జరిగింది. ఈ సంఘటన నుంచి మీకు చెప్పేది ఏంటంటే, ఇంతకుముందు హిట్ అండ్ రన్ అనే ఇన్సిడెంట్కి సంబంధించి సపరేట్ సెక్షన్ అనేది లేదు. ఇప్పుడు 106 క్లాస్ 2 కింద హిట్ అండ్ రన్ చేసి పోయినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటాడో డ్రైవరు, అతని యొక్క శిక్షను 10 సంవత్సరాలకు పెంచడం జరిగింది. ఇంతకుముందు యాక్సిడెంట్ చేసినా ఒకటే సెక్షను, యాక్సిడెంట్ చేసి పారిపోయినా కూడా ఒకటే సెక్షనే. ఇప్పుడు ఆ మాదిరిగా లేదు. యాక్సిడెంట్ చేస్తే ఒక సెక్షన్, యాక్సిడెంట్ చేసి దాని నుంచి తప్పించుకొని పోవాలనంటే ఇంకొక సెక్షన్ ఉంది. అందుకని ఆ లారీ డ్రైవర్ని, ఆ లారీని కదిరిలో పట్టుకున్నాము. పట్టుకున్న తర్వాత తీసుకొని వచ్చి స్టేషన్లో పెట్టినాము. ఇప్పుడు ఆ సపరేట్ సెక్షన్ 106 క్లాస్ 2 కింద అతన్ని రిమాండ్ చేయడం జరిగింది. ఇంతకుముందు యాక్సిడెంట్ జరిగితే ఎక్కడైనా రిమాండ్ పెట్టేవాళ్ళ? జైలుకు పోయినటువంటి సందర్భాలు ఏమన్నా ఉన్నాయా? స్టేషన్ పిలిపించే వాళ్ళము, స్టేషన్లోనే స్టేషన్ బెయిల్ ఇచ్చేసి ఆ ముద్దాయిని, ఆ డ్రైవర్ని పంపించే వాళ్ళము. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఎక్కడన్నా యాక్సిడెంట్ జరిగిన తర్వాత యాక్సిడెంట్ చేసినటువంటి వ్యక్తి ఆ వెహికల్ని అక్కడే వదిలేసి ముద్దాయి ఎవరైతే డ్రైవర్ ఉంటాడో స్టేషన్లో వచ్చి లొంగాలి, లేదనుకుంటే డైరెక్ట్గా కోర్టు దగ్గరకు వెళ్ళాలి. ముందుగా ఆ సంబంధిత పోలీస్ స్టేషన్ కానీ ఆ సరౌండింగ్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కానీ పోయి లొంగిపోవాలి, లేదంటే కోర్టులో పోయి లొంగిపోవాలి. అట్లా కాకోకుండా నేను వెహికల్ తీసుకొని పారిపోతాను, లేకపోతే వెహికల్ ఆడే వదిలేసి నేను పారిపోతాను అంటే ఇప్పుడు వచ్చినటువంటి కొత్త చట్టం ప్రకారము ఆ ముద్దాయికి 10 సంవత్సరాల జైలు శిక్ష ఉంది. ఆ 10 సంవత్సరాల జైలు శిక్షలో భాగంగా అతనికి పోలీసు వాళ్ళు స్టేషన్ బెయిల్ ఇవ్వడానికి హక్కు లేదు, పోలీసు వాళ్ళకు కూడా హక్కు లేదు, ఖచ్చితంగా రిమాండ్ పెట్టాల్సిందే. ఇప్పుడు ఆ వ్యక్తిని, అతని పేరు వచ్చేసి రాకేష్, ఆదిలాబాద్ అతనిది రిమాండ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు అతను రిమాండ్లోనే ఉన్నాడు. 15 రోజులకు బెయిల్ వస్తుందా, నెల రోజులకు బెయిల్ వస్తుందా తెలియదు. ఇంతకు ముందు మాదిరిగా స్టేషన్ బెయిల్ లేదు. కాబట్టి మీరు ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, యాక్సిడెంట్ చేసిన తర్వాత వెహికల్తో పాటుగా పారిపోకండి. పారిపోతే కొత్త చట్టం ప్రకారము హిట్ అండ్ రన్ కింద పెట్టేసి మిమ్మల్ని స్టేషన్ బెయిల్ ఇచ్చేదానికి అవకాశం ఉండదు. మీరు ఎక్కడి నుంచి రికమెండేషన్ చేసుకున్నా, మీరు ఎంత పోలీసులకు వచ్చి ప్రాధేయపడినా, నేను పేదవాడిని సార్, ఏదో కనికరం చూపించండి సార్ అన్నా కూడా పోలీసులకు స్టేషన్ బెయిల్ ఇచ్చే అధికారం లేదు. రిమాండ్ పెట్టాల్సిందే. మనం రిమాండ్ పెట్టాలి అని అంటే మళ్ళీ లాయర్తో మాట్లాడుకోవాలా, వాళ్ళు షూరిటీలు పెట్టాలా, తక్కువలో తక్కువ మీకు 30,000 నుంచి 50,000 దాకా ఖర్చు అవుతుంది. కాబట్టి ఇది ఒక్కటి దృష్టిలో పెట్టుకోండి. తర్వాత ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, మీరు చాలా చిన్న బతుకు వెహికల్ నడిపేటప్పుడు, వెహికల్ని స్టార్ట్ చేసేటప్పుడే నన్ను నమ్ముకుని నా కుటుంబము, భార్య పిల్లలు ఉన్నారు కాబట్టి నేను జాగ్రత్తగా పోవాలా అనే ఉద్దేశంతో మీరు బండి నడపండి. తర్వాత మీరు ఎట్లయితే కుటుంబం కోసం ఆతృత ఉంటుందో మీ వెనకాలను కూడా అదే ఆతృత ఉంటుంది. ఈ లైన్లు పెట్టుకొని నేనే 20 మందిని వేసుకొని పోవాలా అనే ఆలోచన వద్దు. నువ్వు ఒక 10 మందిని వేసుకొని పో, తర్వాత ఉండేవానికి అవకాశం ఇస్తే వాడు ఒక 10 మందిని వేసుకొని పోతాడు. కాబట్టి దీంట్లో ఉన్నారు 20 మంది, నేనే వేసుకొని పోవాలా, ఏదన్నా జరగరంది జరిగింది అనుకోండి, ఎవరిని కాపాడరు మనల్ని. ముందు కూడా కూర్చున్న వాళ్ళు మీరు ఆటో డ్రైవర్లు ఏ రకంగా కూర్చుంటారంటే కాలు ఈ రకంగా కూర్చొని ఆ ముందు అటువైపుకి ఇద్దరు ఇటువైపుకి ఇద్దరు కూర్చొని పెట్టుకుంటారు. అది వద్దు. ముందు మీరు ఫ్రీగా హ్యాండిల్ మూవ్ అయ్యే విధంగా కూర్చొని మీ పక్కన అటొకరు ఇటొకరు కూర్చోబెట్టుకోండి. ఒక 10 మంది వరకు వేసుకోండి, దయచేసి అంతకు మించి వేసుకోవద్దండి. వేసుకుంటే ఈ రోడ్లలో చూసింటారు మీరు, ఇంతకు ముందు మాదిరిగా లేదు, ట్రాఫిక్ చాలా ఎక్కువైపోయింది, రోడ్డు బాగా విశాలంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు స్పీడ్తో పోవాలా, ప్రతి ఒక్కరికి అర్జెంట్ పని ఉందని చెప్పేసి చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఉంటారు. కర్మగాలి ఏదన్నా పెద్ద వెహికల్ మనల్ని కొట్టినా మనం పోయి పెద్ద వెహికల్ని కొట్టినామంటే మృతుల సంఖ్య కూడా ఒకరు ఇద్దరు అన్నట్లు ఉండదు. ఇక్కడ జరిగింది కదా అంతకుముందు ఒకటి క్రూజర్ది యాక్సిడెంట్ జరిగితే ఎంతమంది చనిపోయిండేది? 9 మంది చచ్చిపోయినారు. 2012లో అక్కడ మన పాత రైల్వే స్టేషన్ దగ్గర బొలెరో వెహికల్ పెళ్లికి పోయి వస్తూ ఉండేది, నిద్ర మత్తులో పోయి చింత చెట్టు కొట్టింటే ఎంతమంది చనిపోయిండేది?
దాదాపుగా 8 మంది చనిపోయినారు. శవాలందరూ ఎట్లంటే శవాలు పోయి చెట్టు మీద వేలాడుతున్నాయి. తర్వాత ఆ శవాల్ని అక్కడ ఉండే లోపల పబ్లిక్ అందరిది సాయం తీసుకుని శవాల్ని చెట్టు నుంచి దించాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి మనకు ప్రమాదాలు జరగనంత వరకు అంతా బాగానే ఉంటుంది. ప్రమాదం జరిగిన తర్వాత దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. ఎంతవరకు అంటే మనం ఉండే ఆటోను అమ్ముకుంటాము, మనతో పాటు ఉన్నటువంటి ఏదో స్థిరాస్తి ఒక ఎకరానో హాఫ్ ఎకరానో అమ్ముకొని వాళ్ళకు కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. సందర్భం వచ్చి ఇప్పుడు ఒకవేళ వెహికల్కి ఇన్సూరెన్స్ లేకపోతే కోర్టు ఏం చేస్తుందంటే రేపు పొద్దున ట్రయల్ జరిగేటప్పుడు ఆ వ్యక్తికి సంబంధించి ఏమేమైతే ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తుల్ని కూడా అటాచ్మెంట్ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో, కాళ్ళు ఇరిగిండే వాళ్ళు, చేరిగిండే వాళ్ళు, చనిపోయిండే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం తీసిచ్చే పరిస్థితి ఇప్పుడు కోర్టు కూడా చేస్తా ఉంది. కాబట్టి మనము 10,000 12,000 ఇన్సూరెన్స్ గురించి కకృతి పడుకోకుండా పోతే పోనీ అని చెప్పేసి సంవత్సరానికి ఒకసారి మనం ఇన్సూరెన్స్ కట్టేది. ఇన్సూరెన్స్ చేపించుకోండి, డ్రైవింగ్ లైసెన్స్ పెట్టుకోండి. ఇవి రెండు చాలా ముఖ్యం మనకు. డ్రైవింగ్ లైసెన్స్ ఒకటి, ఇన్సూరెన్స్ ఒకటి, ఇవి రెండు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా పెట్టుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. తర్వాత మా యొక్క విన్నపాన్ని, సారోళ్ళ యొక్క విన్నపాన్ని ఆలకించి మీరు మీ పనులన్నీ కూడా పక్కన పెట్టి ఏదో మా కోసం సారోళ్ళు ప్రోగ్రాం ఏర్పాటు చేసినారని చెప్పేసి ఇక్కడ వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి, సార్కి, వాళ్ళ సిబ్బందికి, మీ అందరికీ మమ్మల్ని ఆహ్వానించినందుకు మా పోలీస్ శాఖ తరపున ఇక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీకు ఎటువంటి ఆపదలు జరగకూడదని చెప్పేసి మీరందరూ కూడా ఈ రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా ప్రతి ఒక్కరూ.